Welcome to STR News. వార్తలు చదువుతుంది మీ మాధురి.
భూభారతితో భూ సమస్యలకు పరిష్కారం. ధరణి వల్ల రెవెన్యూ శాఖలో చిక్కులు. పేద ప్రజల భూ సమస్యల పరిష్కారానికి నాంది. నేను కూడా భూభారతిలో భూ సమస్యలపై దరఖాస్తు చేసుకుంటా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న భూభారతి పోర్టల్ ద్వారా రాష్ట్రంలోని భూ సమస్యల్ని పరిష్కారం అవుతాయని జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం జడ్చర్ల కేంద్రంలోని నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. ప్రజాపాలనలో ప్రజల సమస్యల్ని పరిష్కారం అవుతాయని, దానికి భూభారతి ముఖ్య ఉదాహరణ అని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ పరిపాలనలో ధరణి పోర్టల్ ద్వారా రెవెన్యూ శాఖలో అనేక చిక్కులు ఏర్పడ్డాయని విమర్శించారు. అధికారులు భూ సమస్యలను పరిష్కరించడంలో ధరణి పోర్టల్ ద్వారా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భాలు ఉన్నాయన్నారు. ప్రజాప్రతినిధులుగా ఉన్న మా యొక్క భూ సమస్యలే పరిష్కారం కావడం లేదని, పేద ప్రజల భూ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని ఆయన వివరించారు. నేను కూడా భూభారతిలో నా యొక్క భూ సమస్యలపై దరఖాస్తు చేసుకుంటానని అనిరుద్ రెడ్డి వెల్లడించారు. భూభారతిపై నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి అధికారులతో కలిసి వెళ్లి అవగాహన సదస్సులు నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
ధన్యవాదాలు సార్.
ఫోన్లు కిందికి పెట్టండి అన్న.
కొంచెం వెనక్కి జరగండి అన్న, కొంచెం జరగండి. కొంచెం జరగండి అన్న. Sir, sir, sir.
అరే, ఈ మొబైల్ ఎవరిది?
నేను చెప్పడం జరిగింది. ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీ సమస్యలకి మీరు గవర్నమెంట్ ఆఫీసర్ల చుట్టూ తిరగాల్సిన పని ఉండదు, మేమే మీ గ్రామాలకు వస్తాము, మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలనని ప్రతి గ్రామాలకు వచ్చేసి మీ సిలిండర్ కావాలన్నా ఇల్లు కావాలన్నా అని కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సునీల్ గారు కూడా చెప్పడం జరుగుతుంది, మీ దగ్గరకు వస్తాము, గ్రామాలకు వస్తాము, రెవెన్యూ సదస్సులు పెడతాము, గ్రామాల ఏ ఇబ్బంది ఉన్నా కానీ కూడా దాదాపు అక్కడ ఏదున్నా కానీ పరిష్కారం చేయాల్సి ఉంటే అక్కడే చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, మన ప్రభుత్వము ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు మీరు చూస్తే ధరణి వచ్చిన తర్వాత నష్టపోయింది కూడా నేనే. నేను ఎక్కడ నష్టపోయినానంటే మా అమ్మ పేరు మీద 2 ఎకరాల భూమి కొన్నాను. ధరణి రాగానే ఆ 2 ఎకరాల భూమి మేము ఐదవ మనిషి మేము కొన్నది. మొదటి మనిషి ఎవరైతే భూమి కొన్నారో వాళ్ళ పేరు మీద వెళ్ళిపోయింది. ఈ రోజు ఆ పేరు మీద నేను చేయించుకోలేదు. ఎమ్మెల్యే అయినా కానీ నేను కలెక్టర్కి ఫోన్ చేయలేదు, మా అమ్మ భూమి మా పేరు మీద చేయని చెప్పి కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు ఈ భూభారతి అప్లికేషన్ లో మా అమ్మని తీసుకుపోయి అప్లికేషన్ పెట్టిస్తా అని చెప్పి కూడా మీకు తెలియదు. ఇది కాకుండా నవపేట భూమి కొన్నాను, ఎలక్షన్ ముందు 2018లో కొన్నాను. కొనిన తర్వాత రిజిస్ట్రేషన్కి పోయినాను. రిజిస్ట్రేషన్కి పోతే ఈ భూమి ఏమో బాంబే వాళ్ళది, ఒక కంపెనీ వాళ్ళది, వాళ్ళు నాలా కన్వర్షన్ చేసుకోలేదు. కానీ ధరణిలో ఏమో నాలా భూమి అని పడ్డది. రెండేళ్ళు తిరిగినా, నేను రెండేళ్ళు తిరిగినాను. అప్పుడున్న కలెక్టర్ అందరూ రెండేళ్ళు పట్టింది, అది నాలా భూమి కాదు, అది అగ్రికల్చర్ భూమి అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. తిరుమలాపూర్లో భూమి కొన్నాను, 7 ఎకరాలు ధరణిలో రాలేదు, ఇప్పటికీ రాలేదు, ఇంకా నా పేరు మీద రాలేదు. నా అఫిడవిట్లో ఉంది కానీ నా పేరు మీద రాలేదు. నేను కూడా ఆన్లైన్లో పోయి ఆ 7 ఎకరాల భూమి నా పేరు మీద చేయాలని అప్లికేషన్ పెట్టుకుంటాను. అంటే భూభారతి వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ తీర్తాయి. ఒక ప్రజాప్రతినిధి కూడా ఉండి కూడా ధరణిల సమస్యలు ఉన్నాయంటే పేదవాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
3 ఏళ్ల వరకు మ్యూటేషన్ చేయకపోతే ఇంతకుముందు కొన్నిసార్లు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ చట్టం ఏమంటదంటే దరఖాస్తు పెట్టుకున్న 30 రోజుల్లోగా విచారణ చేసి ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ తహసీల్దార్ కనుక 30 రోజులలో మ్యూటేషన్ చేయకపోతే 31వ రోజు కంప్యూటర్ మ్యూటేషన్ చేస్తారు. 31st day మన అప్లికేషన్ ఆధారంగా ఆటోమేటిక్ మ్యూటేషన్ అయిపోతుంది, అక్కడి నుంచి ఆగదు. ఏ మండలాల్లో ఎక్కువ ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగితే కలెక్టర్ గారు కావచ్చు, ఇంకా పై అధికారులు ఎందుకు జరుగుతుందని ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. సో తప్పు జరగకుండా ఒకవైపున జాగ్రత్త, ఇంకో వైపున రైతు ఇబ్బంది పడకుండా నిర్ణీత సమయంలో మ్యూటేషన్ జరిగేలాగా ఈ సెక్షన్ చెప్పాం. సో ఇప్పుడు ఇక మూడోది, మీకు 38 ఉంది, 30B ఇవన్నీ ఓఆర్సీ ఉంది, కోర్టు ఆర్డర్ ఉంది. ఇవి మీరు మ్యూటేషన్ కనుక చేయించుకోవాలంటే ధరణిలో వెసులుబాటు లేదు. కానీ భూభారతి చట్టం కింద మీరు ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓ విచారణ చేసి మ్యూటేషన్ చేయగలుగుతాడు. ఇవి మూడు కీలకమైన సెక్షన్స్. సెక్షన్ 5, 7, 8. 5 ఏమో రిజిస్ట్రేషన్లు, 7 వారసత్వం, 8 ఇతర మార్గాల ద్వారా భూమి వస్తే పట్టాయిత పొందాలి. మీరు ఈ చట్టంలో ఏ సెక్షన్స్ గుర్తుంచుకున్నా గుర్తుంచుకోకపోయినా ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 సెక్షన్స్ దయచేసి గుర్తుపెట్టుకోండి. ఊళ్ళో అందరికి ఇవే చెప్పండి. సెక్షన్ 4, 5, 4, 6, సెక్షన్ 5, 7, 8. ఇది ఎందుకు అంటున్నానంటే, ఒక పెద్ద వ్యక్తి భూమి హక్కుల మీద జీవితకాలం పోరాటం చేసిన ఒక వ్యక్తి ఢిల్లీకి చాలాసార్లు పాదయాత్రగా భూమి హక్కుల కోసం వెళ్ళాడు. ఆయన ఒక ఉదాహరణ చెప్తుంటాడు.
అవగాహన సదస్సు ఈరోజు జడ్చర్లలో చంద్ర గార్డెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం జరగబోతుంది. మన మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, మన మహబూబ్నగర్ జిల్లా నుండి మొదటిగా జడ్చర్ల నుండే ప్రారంభిస్తున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తాం. ఈరోజు రైతులకి అవగాహన, ఎందుకంటే ధరణి వచ్చిన తర్వాత చాలామంది ఇబ్బందులు పడ్డారు. అవన్నీ భూభారతి వచ్చిన తర్వాత దాంట్లో ఇష్యూస్ ఏవేవైతే ఓవర్కమ్ అవుతున్నారో అవన్నీ ఈరోజు ఈ సదస్సులో వాళ్ళకి అవగాహన సదస్సుగా వాళ్ళకి ఈరోజు చెప్పబోతున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.